శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఈరోజు 2026 ఫిబ్రవరి మాసంలో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, వారి ఆర్థిక లావాదేవీలు ఎలా ఉంటాయి, వారు అనుకున్న పనులు జరుగుతాయా లేదా అనే అంశం గురించి తెలియజేస్తున్నానండి. ఈ కర్కాటక రాశి వారు ఎవరైతే ఉన్నారో పునర్వసు 1వ పాదము, పుష్యమి 4 పాదాలు, అటు తర్వాత ఆశ్లేష 4 పాదాలు కలుపుకుంటే కర్కాటక రాశిలోకి వస్తారు. ఈ కర్కాటక రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనసుకు సంకేతం. ఈ రాశిలో ఉన్నవారు ఎప్పటికీ తన మనసును ఉంటే ఆనందంగా, లేకుంటే విచారంగా గడుపుతూ ఉంటారు. మనకుండే 9 గ్రహాల సంచారం వల్ల ఈ మాసములో మనకు ఏ ఏ గ్రహము అనుకూలంగా ఉంది అనే అంశం తెలియజేస్తున్నాను. రవి అష్టమంలో ఉన్నాడండి. రవి అష్టమంలో ఉన్నప్పుడు మానసికమైన ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. మానసిక ఒత్తిడి, ప్రతి చిన్నదానికి చిరాకు పోవడం, ఏదైనా నిర్ణయాలు తీసుకోవాలనుకున్నప్పుడు వారు ఏ నిర్ణయం తీసుకోలేక తటస్థంగా ఉండిపోతూ ఉంటారు. మానసికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. నిద్రలేని రాత్రులు గడపవలసిన అవసరం వస్తూ ఉంటుంది. ఇక సప్తమంలో కుజుడు ఉన్నాడు. సప్తమంలో కుజుడుంటే భార్యాభర్తల మధ్య అనురాగం లోపిస్తుంది. చిన్న చిన్న గొడవలకు దారితీస్తూ ఉంటుంది. మీరు ప్రశాంతంగా కుటుంబంలో ఉండలేకపోతూ ఉంటారు. అష్టమంలో గురువు ఉన్నాడు. అష్టమంలో గురువు ఉన్నప్పుడు వ్యాపారములు చేసే వారికి అంతంత మాత్రంగానే ఉంటుంది, కానీ నష్టాలు మాత్రం ఏవీ జరగవు. ఆర్థికంగా కొద్దిగా ముందు జరిగినట్టే అనిపిస్తుంది, కానీ అనుకున్నంత స్థాయిలో ఉండదు. ఇకపోతే గురువు 12వ స్థానంలో ఉన్నాడు. ద్వాదశ స్థానంలో గురువు ఉన్నప్పుడు ఏవి పనిచేయడు. వివాహాలు కూడా పూర్తి స్థాయిలో జరగవు. మీరు అనుకున్న సంబంధాలు వచ్చినట్టే వస్తాయి, ఇట్టే పారిపోతూ ఉంటాయి. మీరు ఎంత ప్రయత్నం చేసి పట్టుకున్నా కానీ మీకు ఆ వివాహ సంబంధాలు దొరకవు. ఇకపోతే శుక్రుడు అష్టమంలో ఉన్నాడు. శుక్రుడు అష్టమంలో ఉంటే విందులు, వినోదాలు, భోగాలు, ఆహారము, ఏదైనా పెళ్లి సంబంధాలకు వెళ్ళి అక్కడ మంచి భోజనాలు చేయడం అంటూ జరుగుతూ ఉంటుంది, కానీ ఆర్థికంగా మాత్రం నిలదొక్కుకోలేరు. ఇకపోతే శని 9వ ఇంట ఉన్నాడు. భాగ్యాధిపతి అయిన శని మీ పితృల నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు ఏవి మీకు రాలేదని నిరాశపడుతున్నారో అవి నిరాశగానే మిగిలిపోతూ ఉంటుంది. రాహు అష్టమంలో ఉన్నాడు. రాహు అష్టమంలో ఉన్నప్పుడు మానసికమైన సంచల్యము, మానసిక బాధ ఇవన్నీ ఉంటాయి. ఇక చివరిగా కేతువు 2వ స్థానంలో ఉన్నాడు. ఇది కూడా ఆర్థికంగా నష్టం జరిగించే విషయమే. మొత్తానికి కర్కాటక రాశి వారికి ఏ విధమైన లాభాలు లేవు, ఏ విధమైన ఇబ్బందులు ఉన్నాయంటే మానసికమైన క్షోభతో కుమిలిపోతూ ఉంటారు. ఏ గ్రహం కూడా పనిచేయట్లేదు. కాబట్టి కర్కాటక రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు దైవ ధ్యానాన్ని తప్పనిసరిగా చేయాలి. ఏ పని చేసినా ఆచితూచి అడుగులు వేస్తూ ఉండాలి. మీ కులదైవం ఎవరైతే ఉంటారో వారిని ఆశ్రయించి మొక్కుతూ ఉండాలి. మీరు వీలైతే ఒకసారి నవగ్రహ ప్రదక్షిణ ఖచ్చితంగా చేయండి. ఒక 5 వారాలు చేయాలి. ఎందుకంటే లాంగ్ పీరియడ్లో ఉంటుంది కాబట్టి కర్కాటక రాశి వారికి చుక్కెదురనే చెప్పవచ్చు. ఈ మాసం కాదు, వచ్చే మాసం కాదు, అవతలి మాసం కూడా 4 మాసాల వరకు ఇబ్బందిగా ఉంది కర్కాటక రాశి వారికి. కాబట్టి మీరు తప్పనిసరిగా దైవారాధన చేయవలసిన అవసరం ఉంది. ఈ కర్కాటక రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి వివాహాలు కాక, మీరు అనుకున్న సంబంధాలు లేక, మీకు నచ్చిన సంబంధం వద్దంటూ ఉండడానికి దానికి కారణాలు రకరకాలుగా ఉన్నాయి. ఒకటి, జాతకరీత్యా ఉండే సమస్యలు ఉంటాయి. జాతకరీత్యా ఉండే సమస్యలలో ప్రధానంగా సర్పదోషాలు అంటారు. సర్పదోషాల వల్ల కూడా వివాహాలు కాకపోవచ్చు. ఈ కాల సర్పదోషం అనేది ఏదైతే ఉందో అది వారి జాతకంలో ఉంటే, ఎవరి జాతకంలోనైనా కానీ గ్రహాలన్నీ కూడా ఒకవైపుగా ఉండి రాహుకేతులు ఇలా మధ్యలో అటు చివర ఇటు చివర ఉంటే దాన్ని సర్పదోషం కింద పనిచేస్తారు. లగ్నంలో రాహు ఉండి ఇక్కడ చివరిలో కేతు ఉంటే అది శరీరానికి సంబంధించింది. సప్తమంలో కనుక రాహు ఉండి చివరిలో కనుక కేతు ఉంటే అది వివాహ దోషాల కిందకి వస్తుంది. 14 రకాల దోషాలు ఉంటాయి ఈ సర్పదోషాలు. వాటిని జాగ్రత్తగా గమనించి మీరు ఎలా మీ జీవితాన్ని తీర్చిదిద్దుకుంటారో దాని పరిష్కార మార్గం ఏంటో తెలుసుకోండి. ఇకపోతే వివాహాలు కాకపోవడానికి రకరకాల కారణాలలో ఒకటి కాలసర్పదోషం అని చెప్తున్నాను. రెండవది పితృదోషాలు. పితృదోషాలంటే మీ తాత ముత్తాతల నుంచి ఏమైనా మీ తల్లిదండ్రుల ద్వారా వచ్చిన దోషాల ద్వారా కూడా వివాహాలు ఆలస్యం కావచ్చును. దాన్ని తెలుసుకొని పితృార్పణాలు చేసుకొని మీరు మీ యొక్క పూజారే కానీ, మీకు తెలిసిన శాస్త్రజ్ఞులే కానీ, లేకుంటే అయ్యగారిని కలిసి మీ జాతకాన్ని పరిశీలింపజేసుకోండి. వీలైతే ఒకసారి జాతకాన్ని నాకు పంపించండి. పంపిస్తే నేను జాతకంలో ఏవేవి లోపాలు ఉన్నాయి, దాన్ని ఎలా సరి చేసుకోవాలనే విషయాన్ని మీకు సూచిస్తాను. చాలా చాలా మంచిగా జరుగుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కర్కాటక రాశి వారు ఎవరైతే ఉన్నారో తగు జాగ్రత్తలలో ఉండవలసిన అవసరం ఉంది. ఇతరులను నిందించి మీరు నవ్వుల పాలు కావద్దు. ఉద్యోగస్తులకు ప్రత్యేకంగా చెప్తున్నాను, మీ ఉద్యోగాన్ని జాగ్రత్తగా ఉండాలంటే మీరు ఆచితూచి అడుగులు వేయవలసిన అవసరం ఉంది. యువతి యువకులకు కూడా తెలియజేస్తున్నాను, మీకు రాబో ఈ 3 నెలల్లో ఏదో ఒక సమస్య వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి వెళ్ళవలసిన అవసరం ఉంది. మీకు ఏదైనా జాతకంలో సమస్యలు ఉన్నాయని భావిస్తే మీరు సలహా సంప్రదింపులకు ఈ కింది నెంబరు ఫోన్ చేయండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. సర్వే జనా సుఖినో భవంతు.